నా పేరు ధనకుమార్ మేడం, నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే సార్, అడగండి.
యాక్చువల్గా మేనిఫెస్టేషన్ మీద నాకు ఒక డౌట్ ఉంది. రోజు ధ్యాన సాధన ద్వారా మన ఎనర్జీ అవేర్నెస్ పెరుగుతూ ఉంటుంది కదా, అనవసరమైన విషయాల పట్ల సహజంగానే ఆ ఫోకస్ ఉండదు మరి.
ఎస్ సార్.
సో మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మనం మెంటల్గా చాలా క్లియర్గా ఉంటాం, ఆ ఎక్సైట్మెంట్, ఆ ఎమోషన్ అనేది వస్తుందన్నమాట. సో నా క్వశ్చన్ ఏంటంటే, మేనిఫెస్టేషన్కి ఒక టైం ఫ్రేమ్ అనేది ఉంటుందా?
Time frame sir, Shankarrao గారు టైం ఫ్రేమ్ అడుగుతున్నారు.
అదొకటి. రెండవది ఏంటంటే, అదే ఎమోషన్లో ఉండడం అవసరమా?
మేనిఫెస్టేషన్కి సమయంతో సంబంధం లేదు. సృష్టిలో టైం లేదు. ఇక్కడ మన భూమి మీద మనం ఆ సమయాన్ని నిర్ణయించుకున్నాం, ట్వంటీ ఫోర్ అవర్స్ అని, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని. కానీ మొత్తం యావత్ సృష్టిలో సమయం అనేది ఏమి లేదు. మొత్తం శక్తి చైతన్యం మాత్రమే ఉంది. ఆ శక్తి చైతన్యం ద్వారా మాత్రమే మేనిఫెస్టేషన్ జరుగుతూ ఉంది. అయితే ఇందాక మీరు దాన్ని పదే పదే చెప్పుకోవాలా, అదే వేవరింగ్లో ఉండాలా అని. అదే వేవరింగ్లో ఉండటం అంటే మనసులో ఉండటం. వాస్తవంగా నా స్వీయ అనుభవంలో ఇందాకే చెప్పాను, మనం ఎప్పుడైతే ధ్యాన స్థితిలోనో లేకపోతే ప్రశాంతమైనటువంటి స్థితిలోనో ఉన్నప్పుడు మన శక్తి మేరకు, మన జీవిత ప్రణాళిక మేరకు మన అంతరాత్మ నుంచి ఒక భావన వెలువడుతుంది. ఆ భావనని పట్టుకొని దాన్ని సిద్ధింప చేయటానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేసి దాన్ని సిద్ధింప చేసుకోవటమే సంకల్పం అంటే.
ఓకే.
అంతే తప్ప మన మనసు ద్వారా పదే పదే చెప్తే మనసు ఒత్తిడికి గురయ్యి ఇంకా అది ఇంకా లేట్ అంటే ఎనర్జీ లూజ్ అయిపోతుంది. కాబట్టి మన కృష్ణ భగవాన్ చెప్పినట్టు కర్తవ్యం నీ వంతు, కానీ దానికి ఏ ఫలితం రావాలో అది వచ్చే తీరుతుంది. కాబట్టి మనం సంకల్పించాము, సంకల్పించి దాని వైపు మన శక్తినంతా ప్రసరింప చేస్తూ ఉంటే అది మొట్టమొదట దానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని, వాతావరణాన్ని, వ్యక్తుల్ని సమీకరించుకొని పదార్థ రూపంలో మన ముందు ప్రత్యక్షమవుతుంది.